కార్తీక మాసంలో శివకేశవుల ఆరాధన విశేషమైన ఫలితాలను ఇస్తుందని జనక మహారాజుతో వశిష్ఠ మహర్షి చెబుతాడు. ఈ మాసంలో శ్రీ మహావిష్ణువును కమలాలతో, జాజిపూలతో పూజించాలి. కదంబ పుష్పాలు, అవిషపూలతో పూజించడం వలన విశేషమైన పుణ్యఫలాలు లభిస్తాయి. తులసీ దళాలను, మారేడు దళాలను అత్యంత భక్తి శ్రద్ధలతో సమర్పించడం వలన కూడా పుణ్యరాశి పెరుగుతుంది. శివుడికి జిల్లేడు పూలను సమర్పించడం వలన ఆయన మరింత ప్రీతి చెందుతాడు. కార్తీక మాసంలో చేసే వనభోజనాల వలన అనేక పాపాలు నశిస్తాయి. ఉసిరి చెట్టు ఉన్న వనాల్లో భోజనాలు చేయవలసి ఉంటుంది. ఉసిరి చెట్టు ఉన్న వనాల బ్రాహ్మణుడితో కలిసి భోజనాలు చేయటం వలన సమస్త పాపాలు పటాపంచలవుతాయి, అనేక దోషాలు తొలగిపోతాయి. కార్తీక మాసంలో చాలామంది ఉపవాసాలు ఉంటూ ఉంటారు. అందువలన అలాంటి వారికి వివిధ రకాల పండ్లను దానం చేయడం వలన కలిగే పుణ్యం మాటల్లో చెప్పలేనిది. అందువలన ఈ మాసంలో ఎవరి భక్తి కొద్దీ వారు పండ్లను దానం చేయటం మంచిది. ఇలా కార్తీక మాసం యొక్క విశిష్టత గురించి వశిష్ఠ మహర్షి చెబుతూ ఉంటే జనక మహారాజు ఒక సందేశాన్ని వ్యక్తం చేస్తాడు. ఓ మహర్షి, మహాపాపాలను చేసిన వారు వాటి నుంచి బయటపడటం అనేది ఎంతో కష్టమైన విషయం. జన్మ జన్మల పాటు ఆ పాపాలు వారిని వెంటాడుతూనే ఉంటాయి. ఘోరమైన పాపాల నుంచి ఇలాంటి చిన్న చిన్న నోములు, వ్రతాలు, ఉపవాసాలు, దీపదానాలు, నదీ స్నానాలు ఎలా బయట పడేయగలవు? సముద్రంలో పడిపోయిన వాడిని గడ్డి పరక ఎలా కాపాడగలదు? ఒక్క గుణపంతో పర్వతాన్ని ఎలా కదిలించగలం అని అడుగుతాడు. అందుకు వశిష్ఠ మహర్షి స్పందిస్తూ, రాజా, ఎవరు చేసిన కర్మను బట్టి వారి ఫలాన్ని పొందడం అనేది నిజమే. అయితే సత్యధర్మాలను ఆశ్రయించి చేసే పుణ్యకార్యాల వలన విశేషమైన ఫలితం కలుగుతుంది. పుణ్యకార్యాల్లో, పుణ్యక్షేత్రాల్లో చేసే పూజల వలన అసాధారణమైన ఫలితాలు ఉంటాయి. అప్పటి వరకు వెంటాడుతున్న పాపాలు ధ్వంసం అవుతాయి. చిన్న నిప్పు కనికే వేల కట్టెలను దహనం చేయడం లేదా? అలాగే ఎన్ని పాపాలు చేసినా వాటికి ఒక్క పెట్టున తుడిచిపెట్టడానికి భగవంతునికి ప్రీతిని కలిగించే ఒక చిన్న పుణ్య విశేషం చాలు. అందుకు ఉదాహరణగా ఒక కథ చెబుతాను విను. పూర్వం కన్యాకుబ్లో నిత్యనిష్ఠుడు అనే ఒక బ్రాహ్మణుడు నివసిస్తూ ఉండేవాడు. ఆయన మహాపండితుడు, ఎప్పుడూ కూడా అసత్యం ఆడనివాడు. ఎలాంటి కష్ట నష్టాలు ఎదురైనా ఆయన సత్యానికి కట్టుబడి ఉంటాడు. ఉన్న దాంట్లోనే ఇతరులకు సహాయపడుతూ సంతృప్తికరమైన జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటాడు. భగవంతుడి ఆరాధన, ధర్మ కార్యాల గురించి తప్ప మరే దేని గురించి ఆయన ఆలోచన చేయడు. పరమ నియమ నిష్టలతో మెసులుకుంటూ ఉండే ఆయన అంటే ఆ ఊర్లో వాళ్ళందరికీ ఎంతో గౌరవం. అలాంటి సత్యనిష్ఠుడికి అజామీరుడు అనే ఒక కుమారుడు కలుగుతాడు. చిన్నప్పటి నుంచి కూడా ఏది మంచి ఏది చెడు అనే విషయాల గురించి చెబుతూ పెంచుతాడు. తన కుమారుడు నలుగురికి మంచి చెప్పే స్థాయికి ఎదగాలని ఆయన కోరుకుంటాడు. తన కుమారుడిలో భక్తి శ్రద్ధలు పెరగటానికి తన వంతు ప్రయత్నం చేస్తూ వస్తాడు. అయితే తండ్రి ఎంత శ్రద్ధగా చెబుతున్నా అజామీరుడు పట్టించుకునేవాడు కాదు. అతను తండ్రి చెప్పే విషయాలపై ఆయన దృష్టి ఉండేది కాదు. చిన్నతనం, నెమ్మదిగా అతను దారికి వస్తాడు అని సత్యనిష్ఠుడు అనుకుంటాడు. కానీ వయసుతో పాటు అజామీరుడిలో మొండితనం పెరుగుతూ పోతుంది. ఆచార వ్యవహారాలు, పూజలు ఒక చేదస్తంగా అతనికి అనిపిస్తాయి. దేవుడి దర్శనం, పూజలు వీటి వలన సమయం వృధా తప్ప ఒరిగేది ఏమీ లేదు అనుకుంటాడు. తండ్రి చెప్పే మాటలు తనని బంధిస్తున్నాయని, తన స్వేచ్ఛను హరిస్తున్నాయని భావిస్తాడు. అందువలన తండ్రి ధోరణి పట్ల తీవ్రమైన అసహనాన్ని ప్రదర్శిస్తాడు.
ఆయన అభిప్రాయాలను తనపై రుద్దడానికి ప్రయత్నించవద్దని తేల్చి చెబుతాడు. ధర్మం తప్పి నడుచుకోవడం, ఎప్పుడైనా మందలించడానికి ప్రయత్నిస్తే అసత్యాలు ఆడటం తండ్రికి ఎంతో బాధ కలిగిస్తుంది. ఒక్కగానొక్క కొడుకు అలా తయారు కావడం ఆయనకు ఆందోళన కలిగిస్తుంది. అలాంటి పరిస్థితుల్లో ఊరికి దూరంగా జీవించే ఒక దాసితో అజామీరుడు ప్రేమలో పడతాడు. అనునిత్యం ఆమెతోనే తిరుగుతూ ఉంటాడు. సత్యనిష్ఠుడి కుమారుడు ఇలా తిరుగుతున్నాడు అంటూ అంతా గుసగుసలాడుకుంటూ ఉంటారు. ఆ విషయం తెలిసి సత్యనిష్ఠుడు తన కుమారుడిని మందలిస్తాడు. తండ్రి మాటలను అజామీరుడు ఎదిరిస్తాడు. ఎవరేమనుకున్నా తాను అమ్మాయితోనే ఉంటానని తేల్చి చెబుతాడు. దాంతో ఆగ్రహించిన తండ్రి అలా అయితే ఇకపై తన ఇంటికి రావద్దని చెప్పి పంపివేస్తాడు. అజామీరుడు ఇంట్లో నుండి వెళ్ళిపోయి ఆ దాసి ఇంట్లోనే ఉంటూ అప్పటికే ఆమెకు ఒక కూతురు ఉంటుంది. అజామీరుడు ఆ ఇద్దరితో కలిసి ఉంటూ ఆ గూడెంలోని వాళ్ళతో కలిసి పనులకు వెళుతూ ఉంటాడు. వాళ్ళతో తిరుగుతూ ఉండటం వలన తన ఆచారాలను పూర్తిగా పక్కన పెట్టేస్తాడు. అలా కొంతకాలం గడుస్తుంది. ఒకరోజు తాటి చెట్టుపై నుండి పడి ఆ దాసి మరణిస్తుంది. వాయు వరసలు మరిచిపోయి ఆ దాసి కూతురుని వివాహం చేసుకుంటాడు. ఆ ఇద్దరికి కొంతమంది సంతానం కలుగుతారు. అయితే వాళ్ళలో చివరి సంతానమైన ఒక చిన్న పిల్లవాడు మాత్రమే బ్రతుకుతాడు. దాంతో ఆ పిల్లవాడికి నారాయణ అని పేరు పెట్టి ఎంతో అపురూపంగా వాడిని చూసుకుంటూ ఉంటాడు. అలా కొంతకాలం గడిచిన తర్వాత అజామీరుడికి వయసు పైబడిన కారణంగా అనారోగ్యానికి లోనవుతాడు. తనకి అపాసన దశ సమీపించడంతో విషయం ఆయనకు అర్థమవుతుంది. మంచంలో ఉన్న ఆయనకు యమదూతలు కనిపిస్తారు. వాళ్ళు రూపాలను చూసిన ఆయన భయపడిపోయి ఎవరూ లేని వేళ ఇంట్లో ఎవరో చొరబడ్డారని, తనను వాళ్ళు ఏం చేస్తారో అని ఆయన అనుకుంటాడు. తనని సమీపిస్తూ ఉండటంతో కంగారు పడిపోయి నారాయణ నారాయణ అంటూ పదే పదే పిలవడం మొదలు పెడతాడు. ఆయన అలా ఆగకుండా నారాయణ నారాయణ అని పిలుస్తూ ఉండటంతో యమదూతలు ఆగిపోతారు. అజామీరుడు కుమారుడు అక్కడ లేకపోవడం వలన ఎంతగా పిలిచినా రాడు. అలా పిలుస్తూనే అజామీరుడు తన ప్రాణాలను వదిలేస్తాడు. ఆ మరుక్షణమే దివ్య విమానంలో విష్ణుదూతలు అక్కడకు చేరుకుంటారు. వాళ్ళను చూసి యమదూతలు ఆశ్చర్యపోతారు. ఆచార వ్యవహారాలు పాటించిన వ్యక్తి, వావి వరసలు మరిచిన వ్యక్తి, అనేక వ్యసనాలతో జీవితాన్ని కొనసాగించిన వ్యక్తి నరకానికి రావాల్సి ఉంటుంది. ఆయనను తీసుకురమ్మని యమధర్మరాజు ఆజ్ఞ. అలాంటి వ్యక్తిని విష్ణులోకానికి ఎలా తీసుకెళ్తారు అని యమభటులు అభ్యంతరం వ్యక్తం చేస్తారు. తల్లిదండ్రుల గురించి పట్టించుకోకుండా వాళ్ళను కష్టాలు పెట్టిన వారిని, వృద్ధాప్యంలో వాళ్ళను ఆసరాగా ఉండకుండా వదిలేసిన వారిని, గురువులను అవమానించిన వారిని, మిత్రద్రోహం చేసిన వారిని, పరస్త్రీల పరపురుషుల పట్ల వ్యామోహం కలిగిన వారిని, అసత్యాలు పలికే వారిని, ఆచార వ్యవహారాలు పాటించిన వారిని నరలోక దర్శనం చేయవలసిందే అంటారు. శ్రీ మహావిష్ణువును పూజించిన, సేవించిన, శాలిగ్రామాలతో పూజించిన, తులసి దళాలతో భగవంతుడిని అర్చించిన, భాగవత పురాణాలు పఠించిన, హరినామస్మరణం చేసిన అన్ని పాపాలు నశించి విష్ణులోకంలో స్థానం లభిస్తుంది అంటారు. తన ప్రాణాలు పోతుండగా శ్రీహరినామ స్మరణం చేయటం వలన ఆయన విష్ణులోకానికి తీసుకెళ్లడానికి వచ్చామని చెబుతారు. ఆత్మగా ఉండి ఈ తతంగమంతా చూస్తున్న అజామీరుడు ఆశ్చర్యపోతాడు. తన కుమారుడు పేరు నారాయణ అని చనిపోవడానికి ముందు తాను కుమారుడిని పిలిచాననే విషయం కూడా ఆయన గుర్తుండదు. తాను ఎప్పుడు భగవంతుడి నామస్మరణం చేశానా అని ఆలోచనలో పడతాడు. తన పనికి విష్ణు భటులు అడ్డు చెప్పడంతో యమభటులు యమధర్మరాజు దగ్గరకు వెళతారు. అజామీరుడి విషయాన్ని ఆయన దగ్గర ప్రస్తావిస్తారు. అక్కడ ఏం జరిగిందని దివ్య దృష్టి ద్వారా యమధర్మరాజుకు అర్థమైపోతుంది. అజామీరుడు నీతి నియమాలను పక్కన పెట్టేసి ఆచార వ్యవహారాలన్నీ వదిలేసిన వాడని యమభటులు చెబుతారు. అంతటి పాపాత్ముడిని తీసుకెళ్లడానికి విష్ణుదూతలు రావడం తమకి ఆశ్చర్యాన్ని కలిగించిందని అంటారు.
అందుకు కారణం అడిగిన తనను విష్ణు నామస్మరణం చేశారని అంటున్నారు. అందుకు యమధర్మరాజు స్పందిస్తూ, తెలిసి తాకినా తెలియక తాకినా నిప్పు కాలి తీరుతుంది. అలాగే తెలిసి చేసిన తెలియక చేసిన హరినామస్మరణ సమస్త పాపాలను దహించి వేస్తుంది. అజామిరుడి విషయంలో అదే జరిగింది అని యమధర్మరాజు చెబుతాడు. అక్కడ నుండి యమదూతలను పంపేసిన యమధర్మరాజు ఒక్కసారి ఆలోచిస్తాడు. అసలు అజరామిరుడు గత జన్మ ఏంటి అనేది ఆయన దివ్య దృష్టితో చూస్తాడు. కాశీ ప్రాంతానికి చెందిన ఒక బ్రాహ్మణుడు శివాలయంలో అర్చకుడిగా పనిచేస్తున్నాడు. అయితే ఆయన దృష్టి శివుడిపై కాకుండా ఇతర వ్యామోహాలపై ఎక్కువగా ఉండేది. ఆకర్షణీయమైన రూపం కలిగి ఉండటం వలన అహంభావంతో ఆయన మిడిసిపడుతూ ఉండేవాడు. ఆచార వ్యవహారాల కంటే ఎక్కువ విలాసవంతమైన జీవితానికి ప్రాముఖ్యత ఇస్తూ ఉండేవాడు. పరస్త్రీ వ్యామోహం ఆయనను వెంటాడుతూ ఉండేది. ఇక అదే ఊళ్ళో ఒక పేద బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయనకు పూట గడవడమే కష్టంగా ఉండేది. ఎంతో భారంగా ఆయన రోజులు గడుపుతూ ఉంటాడు. భర్త అసమర్థత కారణంగా ఆయన భార్య దృష్టి పరపురుషులపై వెళుతుంది. ఆర్థికపరమైన ఇబ్బందులు కూడా ఆమె చెడు మార్గంలో నడవటానికి కారణమవుతాయి. ఒకరోజు భర్త ఆ పూట భోజనానికి అవసరమైనవి తీసుకొచ్చి త్వరగా వంట చేయమని చెబుతాడు. పరపురుషుల ఆలోచనలో ఉన్న ఆ ఇల్లాలు ఆయన మాటలను పట్టించుకోలేదు. అసలే ఆకలిగా ఉన్న ఆయనకి విపరీతమైన కోపం వస్తుంది. దాంతో ఇద్దరి మధ్య గొడవ జరుగుతుంది. ఇక ఇలాంటి ఆమెతో కలిసి బ్రతకడం అర్థం లేదని గ్రహించి ఆ బ్రాహ్మణుడు ఇల్లు వదిలి వెళ్ళిపోతాడు. భర్త అలా వెళ్ళిపోవడంతో ఆ భార్య తనకు మంచి స్వేచ్ఛ లభించినట్లు భావిస్తుంది. మరింతగా ఆమె పరపురుషులను ఆకర్షించే ప్రయత్నం చేస్తూ రోజులు గడుపుతూ ఉంటుంది. అలాంటి ఆమె చేత ఆ అర్చకుడు ఆకర్షించబడతాడు. ఏ తోడు లేకుండా ఒంటరిగా ఉన్న ఆమెతో కలుస్తాడు. తరువాత ఆ స్త్రీ తన తప్పు తెలుసుకుంటుంది. తాను అలా చేసి ఉండకూడదని అనుకుంటుంది. ఆమె ఇల్లు వదిలి వెళ్ళిపోయిన తన భర్తను బ్రతిమలాలి మళ్ళీ తీసుకువస్తుంది. అయితే ఆమె శివార్చకుడు కలిసి చేసిన పాపం వలన ఆ పాపం వాళ్ళను విడిచిపెట్టదు. ఆ బ్రాహ్మణుడు తాను చేసిన పాపానికి గాను ఈ జన్మలో ఆచార భ్రష్టుడై జన్మిస్తాడు. ఆ బ్రాహ్మణ స్త్రీ ఒక నీచ కుటుంబంలో జన్మిస్తుంది. జాతక దోషాలు ఉండటం వలన ఆ అమ్మాయిని తల్లిదండ్రులు ఒక దాసికి ఇచ్చేస్తారు. ఆమె పెంచడం వలన ఆ అమ్మాయి కూడా దాసి అవుతుంది. ఈ దాసి వ్యామోహంలో పడిన అజామిరుడు అనేక పాపాలు చేస్తాడు. ఇలా ఎన్నో పాపాలు చేసిన అజామిరుడు చివరి నిమిషంలో నారాయణ అంటూ తన కొడుకును పిలుస్తాడు. ఆ నామమే ఆయనను కాపాడుతుంది. అప్పుడు అసలు విషయం యమధర్మరాజుకు అర్థమవుతుంది. ఇలా ఈ కథ ద్వారా విష్ణు నామస్మరణం ఎంత గొప్పదనేది జనక మహర్షి వశిష్ఠ మహర్షికి చెబుతాడు.